Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ గ్రూప్ ఫోర్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో రావడం జరిగింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి గ్రూప్ ఫోర్ అభ్యర్థుల సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అంటూ రావడం జరిగింది. రేపటి నుంచి ఆగస్టు ఇరవై ఒకటి వరకు గైర్హాజరైన వారికి ఆగస్టు ఇరవై నాలుగు నుంచి మరో ఛాన్స్ అంటూ టీజీపీఎస్సీ వెల్లడించినట్లుగా అయితే వచ్చిందనమాట. గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకు షార్ట్ లిస్టులో ఎంపికైన అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలనను రేపటి నుంచి ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ వరకు నిర్వహించనున్నట్లు టీజీపీఎస్సీ మంగళవారం ఒక ప్రకటన విడుదల చేసింది. పూర్తి షెడ్యూల్ను కమిషన్ అధికారిక వెబ్సైట్లో ఉంచినట్లు తెలిపింది అంటూ ఇచ్చారు. Telangana Public Service Commission T G P S C group four ఉద్యోగాల ఎంపికకు షార్ట్ లిస్టును ఇదివరకే విడుదల చేసిన సంగతి తెలిసిందే. వీరందరికీ ధృవీకరణ పత్రాల పరిశీలన జూన్ ఇరవై నుంచి ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ వరకు నిర్వహించనున్నట్లు టీజీపీఎస్సీ మంగళవారం ఒక ప్రకటన ప్రకటనలో తెలిపింది. నాంపల్లిలోని టీజీపీఎస్సీ ఆఫీస్, పబ్లిక్ గార్డెన్స్లోని తెలుగు యూనివర్సిటీలో ధ్రువపత్రాల పరిశీలన జరుగుతుందని కమిషన్ వెల్లడించింది. ఈ తేదీల్లో నిర్వహించేటటువంటి ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఎవరైనా గైర్హాజరైతే వారికి ఆగస్టు ఇరవై నాలుగు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి తేదీల్లో పరిశీలిస్తామని కమిషన్ పేర్కొంది. ఇందుకు సంబంధించిన పూర్తి షెడ్యూల్ను కమిషన్ అధికారిక వెబ్సైట్లో ఉంచామని, మిగతా పూర్తి వివరాలకు టీజీపీఎస్సీ అధికారిక సైట్ను సందర్శించాలని కమిషన్ అభ్యర్థులకు సూచించింది అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేసి వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. Thank you.